జిల్లా పంతొమ్మిదవ డివిజన్ లో రసభాసగా మారిన ప్రజాపాలన వార్డు సభ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పంతొమ్మిదవ వార్డు డివిజన్ రాజీవ్ గాంధీ నగర్ లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన వార్డు సభ గందరగోళం వాతావరణం సృష్టించింది స్థానిక కార్పొరేటర్ మేక లలిత యాదవ్ మాట్లాడుతూ ప్రోటోకాల్ ప్రకారం స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఫోటో లేకపోవడం ఏంటని ప్రశ్నించడంతో కాంగ్రెస్ నాయకులు ఒక్కసారిగా ఆమెపై విరుచుకుపడ్డారు అక్కడే ఉన్న పోలీసు యంత్రాంగం వారికి సర్ది చెప్పి గొడవ కాకుండా సర్దు చేశారు తదనంతరం సభా సాఫీగా సాగింది ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మేకర్ లలిత యాదవ్ జిహెచ్ఎంసి కమిషనర్ దాకు నాయక్ మున్సిపల్ సిబ్బంది మరియు స్థానికులు పాల్గొన్నారు చేస్తున్నాము ఇంపిగా ఉన్న రేవంత్ ఫోటో కూడా నేను వేయడం జరిగింది. తవర స్థానిక ఎమ్మెల్యే ఫోటో మంటస్ ఎంపి పెడరేతో ఉన్నారు. ఆ ఫోటో ఎక్కడ నా దగ్గనందితో ఏ బిక్తురానట్టి ఇక్కడ కాంగ్రెస్ నాయకుడి మాటని నా మీద దాడి చేయడంట. ఎక్విస్ ను దయచేసి అమస్టాగా నేను లాస్ట్ ఒకటి నేను మీ కోట మిస్టర్ నేను క్లారిఫై చేయండి ఒకటి అది కాకుండా మన లాస్ట్ 50 లక్షలు ఉంటది అప్పటికీ కూడా 50 లక్షలు డెవలప్‌మెంట్ పెన్షన్ అది మీకు ఇక్కడ ము చెప్పడమ సర్ దేశం ఆగిన పన్ను కూడా పెండ్ల కొడి మార్దు వేరే గురించి శాంతించండి ఐటీ మేము చెప్తా చూడండి ఈ ధ్యానం అనేది మన గవర్నమెంట్ నుంచి వచ్చింది మనం ఏది మార్పులు చేర్పు చేయడానికి లేదు ధ్యానం అనేది గవర్నమెంట్ నుంచి వచ్చింది దీంట్లో మార్పులు చేర్పు చేయడానికి ఏం లేదు చేశాము

ఉన్నుకుంటున్నాయి అంతే ఎలా ఉందో అలా అన్ని వాటిలో ఒకే తీరుగా మేము ప్రదర్శించడం జరిగింది చెప్పండి ఇది ఫస్ట్ ఈ రేషన్ కార్డుల గురించి చెప్తున్నా వినండి సమస్యలకి జంపుల చెత్తావర్క నింటలా చేస మంచిని చెప్పం కదా ఆ ప్రజలకు రావాలని చెప్పాం మా నామ యమ తామాటారు మన యమ తామాటారు మన యమ బీస్ట్ బీస్ట్ ఆకండి గాని గురించి మా మేనేజర్ కు ప్రిన్సిపాల్ ఆఫీస్ తర్పున మీ అందరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను కృతజ్ఞతలు ఇప్పుడు ఏంటంటే మనకు రేషన్ కార్డులో ఫస్ట్ నుంచి అప్లై ఫస్ట్ నుంచి లేని వాళ్ళది ఒక లిస్ట్ వచ్చింది రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు వాళ్ళకి లేదు వాళ్ళది ఒక లిస్ట్ వచ్చింది అది ఎలిజిబిలిటీ లిస్ట్ వచ్చింది అది ఏంటంటే మొదటి విడుదల వచ్చింది మీరు ఇంకా రాని వాళ్ళు ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు అవి కూడా కన్సిడర్ చేస్తారు అవి కూడా మళ్ళీ వస్తాయి ఇప్పుడు ఇప్పటికే ఇది అయిపోయింది అన్నట్టు మనం భావించకూడదు ఇప్పుడు పేరు చదవకుంటే అది మాకు రాలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఎందుకంటే మీరు మాకు మాకున్న ఆదేశానుసారము మీకు ఎవరైతే రాలేదో ప్రజాపాలనప్పుడు ఎవరైతే అప్లై చేయలేదు ఎవరికైతే రాని వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు మన మున్సిపల్ ఆఫీస్లో కూడా ప్రజాపాలన కౌంటర్ ఓపెన్ చేసినాము వచ్చి ఇవ్వండి అప్లికేషన్ మాకు రాలేదని ఇప్పుడు ఏంటంటే మీ దగ్గర ఈ లిస్టెన్స్ ఎలిజిబిలిటీ కొత్తగా వాళ్ళకి అసలు రేషన్ కార్డే లేని వాళ్ళకు కొత్తగా వస్తున్నాయి మన వాటికి సంబంధించి మళ్ళీ ఐదు వందలు వచ్చేసి ఫ్యామిలీలో కొంతమందిని ఇంక్లూడ్ చేసుకోవడం అంటే కలుపుకోవడము కొంతమంది పిల్లల పేరు దాంట్లో రాలేదు అట్లాంటి మార్కులు చేర్పులు ఉన్నాయి మళ్ళీ ఇక్కడ నుంచి బదిలీ అయి వచ్చిన అట్లాంటివి మళ్ళీ దాంట్లో కూడా కొన్ని కొత్తవి ఉండొచ్చు అవి ఒక ఐదు వందలు ఉన్నాయి అంటే మొత్తం ఆరు వందల యాభై వచ్చినాయి ఆరు వందల యాభైలో మీ పేర్లు ఖచ్చితంగా ఉంటాయి ఒకవేళ లేకుంటే మీరు అప్లై చేయకుంటే మళ్ళీ చేసుకోండి మళ్ళీ కన్సిడర్ చేస్తారు ఇంద్రమ ఇండ్ల సంగతి కూడా అంతే స్థలం ఉండి ఏంటంటే ఇల్లు కట్టుకోలేని వాళ్ళది ఒక జాబితా స్థలం లేకుండా కిరాయిండలో ఉన్నది వాళ్ళకు కూడా వచ్చింది రెండు లిస్టులు వచ్చినాయి అది మొదటి తోకి వచ్చింది అంతే తర్వాత మళ్ళీ వస్తాయి అట్లా ఇదంతా మనము కులగరణ మొన్న జరిగింది చూడండి దాంట్లో పేదవాళ్ళలో విత వితంతువులు భర్త చనిపోయిన వాళ్ళు అట్లా ఏంటంటే పూరెస్ట్ ఆఫ్ ది కూర్ అంటే కూర్ ఉన్న వాళ్ళది వాళ్ళే సెలెక్ట్ చేసేది అట్లా రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళకి అందరికీ వచ్చినాయి మీరు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు ఇంకా మీరు దీంట్లో గొడవపడాల్సిన అవసరం లేదు ఏ ఇబ్బంది లేదు మీరు రేపు వచ్చి ఎప్పుడైనా ఇచ్చేయండి అప్లికేషన్ రేపు మన మున్సిపల్ ఆఫీస్కి అయినా మీరు అప్లై చేసుకోండి రేషన్ కార్డు రాకుంటే అప్లై చేయకుంటేనే అది కూడా చేసి ఉంటే అవసరం లేదు మళ్ళీ వస్తాయి ఇవన్నీ పేర్లు చదివి ఇప్పించడం జరుగుతుంది మీరందరు శ్రద్ధగా వినండి మీరు అర్థం కదా మళ్ళీ మరి ఎందుకంటే ఇబ్బంది పడదు మేము ఇది కేవలం పేదవారికి నద్దు చేకూడదు విధానం గవర్నమెంట్ ప్రోత్సహిస్తారు కేవలం ఈ సభ వార్డు సభ కూడా కేవలం రేషన్ కార్డు పేదవారికి సంబంధించింది ఇల్లు ఇందిరం ఇల్లు ఈ రెండు విషయాలు మేము వాడదాం ఓకేనా ఇప్పుడు సాధిపడి ప్రజాపాలనలో అప్లై చేస్తున్న వాళ్ళు ఇంటిని సర్వే మహిళలతో చెప్పిన మహిళ తోటి సరైన నిమిషం అప్పుడు మీరు చెప్పారు ఇంటికి వస్తాయని చెప్పారు మాకు రేషన్ కార్డు లేదు ఇల్లు లేదు పెన్షన్ లేదు వాళ్ళందరూ కూడా వచ్చినాయి దాదాపు కాబట్టి నిజంగా మనం వెరిఫై చేసినా ఫస్ట్ ఫస్ట్ వచ్చింది మిగతా వాళ్ళు అప్లై చేసిన అవసరం లేదు ఎవరైతే గతంలో దరఖాస్తు చేసుకొని ఉంటే వాళ్ళ అప్పు అవసరం లేదు ఓకేనా ఇప్పుడు రేషన్ కార్డ్ సంబంధి